యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక యుండడు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఇంకా నీకు దిక్కు అనేది ఏదీ లేదేమో. నిన్ను చూసి అందరూ నవ్వేవారే తప్ప నవ్వని వారు ఒక్కరూ లేరేమో నా ప్రియ దేవుని బిడ్డ. నీ ఎదుగుదలను చూసి, నీవు ఎదిగిన విధానాన్ని చూసి ఎక్కడికో వెళ్ళిపోతావు అనుకున్నావు, కానీ కుప్ప కూలిపోయావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఇక తిరిగి లేస్తాను, తిరిగి నిలబడతాను, పైకి ఎదుగుతాను అని మార్గమేమీ లేదేమో. నీ వ్యాపారం ఆ విధంగా కుప్ప కూలిపోయిందేమో నా ప్రియ దేవుని బిడ్డ. నీ కుటుంబ జీవితం ముక్కా చెక్కలైపోయిందేమో. ఇంకా ఏ మాత్రము అవకాశం లేదేమో తిరిగి కలవటానికి. ఇంకా ఏ మాత్రము కూడా ఏమి చేసినా కానీ ఇంకా తిరిగి కలవని పరిస్థితి నీదేమో నా ప్రియ దేవుని బిడ్డ. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితి, నీవు చదువులో అయి ఉండొచ్చు, ఇంకే మార్గము లేదేమో, అన్ని మార్గాలు మూసుకుపోయి ఉన్నాయేమో, కుప్ప కూలిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఏ మార్గము లేక అల్లాడుతున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. అది ఏ పరిస్థితి అయినప్పటికీ, ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, ఏ మార్గం గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ, దేవుని చేయి పట్టుకుంటే, దేవుడు నీ చేయి పట్టుకుంటే, నీవు పడిపోయిన స్థితిలో ఉన్నా కానీ దేవుడు నువ్వు పడిపోయిన వాడిలాగా ఉండవు, దేవుడు నిన్ను పైకి లేపుతాడని దావీదు కీర్తన చెప్తున్నా ప్రియ దేవుని బిడ్డ. దావీదు చెప్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో ఏ స్థితిలో పడిపోయిన ఉండి ఉన్న వ్యక్తివి నీవైనా, ఏ స్థితిలో పడిపోయిన వ్యక్తివి నీవైనా కానీ దేవుడి మీద ఆధారపడి దేవుని చెయ్యి నీవు పట్టుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీవు ముందున్న స్థితి కన్నా గొప్పగా దేవుడు నిన్ను పైకి నిలబెడతాడు నా ప్రియ దేవుని బిడ్డ. గనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవునికి ప్రార్థించి దేవుని సహాయాన్ని అడుగు. ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో నన్ను లేవనెత్తయ్యా, నన్ను పైకి తీసుకురండి అయ్యా, ఈ నవ్వుల పాలు నుంచి, ఈ అవమానాల్లో నుంచి, ఈ నిందల్లో నుంచి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఈ కుటుంబ గొడవల్లో నుంచి, ఈ కుటుంబం చెదిరిపోయిన స్థితిలో నుంచి పైకి లేవనెత్తనని ప్రార్థించిన ప్రియదేవుని బిడ్డ, దేవుడు అద్భుత రీతిగా నీవు ఊహించిన విధంగా దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. దేవుడు నువ్వు అనుకున్న దానికన్నా గొప్పగా నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీ చదువుని దేవుడు తిరిగి మళ్ళా నిలబెడతాడు ప్రియదేవుని బిడ్డ. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.